హెమరాయిడ్స్ని సర్వసాధారణంగా piles అంటూ ఉంటారు. దీనినే మొలలు అని, మూలవ్యాధి అని, మూలశంక అని పిలుస్తూ ఉంటారు. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. అంతర్గతంగా ఉండేటువంటి piles ఇంటర్నల్ piles అంటూ ఉంటారు. అవి కంటికి కనపడవు. బాహ్యంగా ఉండేవి ఎక్స్టర్నల్ piles అంటూ ఉంటారు. ఇవి మాత్రం పురీషనాళం చివరిలో స్థావరం ఏర్పాటు చేసుకుని ఉంటాయి. మల విసర్జన సమయంలో నొప్పి రావటం, అలాగే మంట రావటం, అలాగే పోటు రావటం, దురద రావటం, రక్తం పడటం, ఆసనం వద్ద పిలకలుగా అనిపిస్తూ ఉన్నట్లయితే ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని కలవాలి. ఈ సమస్య రావటానికి కారణం ఎక్కువసేపు ఒకే చోట కూర్చుని ఉంటూ ఉండటం. అలాగే మలబద్ధకం సమస్య ఉన్న వాళ్ళలో ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే కొంతమంది మల విసర్జన సమయంలో ముక్కుతూ ఉంటారు. అంటే ఏదైనా బయటికి వెళ్ళాలి అంటే మళ్ళీ మల విసర్జనకి వెళ్ళవలసి వస్తుందేమో అని చెప్పి బలవంతాన ముక్కుతూ మల విసర్జనకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే మసాలాలు ఎక్కువ తినటం, కారం ఎక్కువగా తింటూ ఉండటం, నిలవ పచ్చళ్ళు ఎక్కువగా తినేటువంటి వాళ్ళలో కూడా ఈ మొలల సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. బరువైన వస్తువులు మొయ్యటం, అలాగే వ్యాయామ లోపం వల్ల కూడా ఈ సమస్య రావచ్చు. కొంతమందికి వంశపారంపర్యంగా రావచ్చు, అలాగే మద్యపానం వల్ల రావచ్చు, ధూమపానం వల్ల రావచ్చు, మాంసాహారం, పలావులు, ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ అధికంగా తినే వాళ్ళలో కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ సమస్య రాకుండా చూసుకోవాలి అంటే మలబద్ధకం సమస్య లేకుండా జాగ్రత్త పడాలి. అలాగే మంచినీరు ఎక్కువగా తాగుతూ ఉండాలి. అలాగే పీచు పదార్థం ఎక్కువగా ఉండేటువంటి ఆహార పదార్థాలు, పండ్లు కానీ, కూరగాయలు కానీ, లేకపోతే రాగి జావ కానీ తీసుకోవడం మంచిదని తెలుస్తోంది. వ్యాయామం చేయాలి, నడవటం మంచిది. అలాగే టాయిలెట్లో ఎక్కువసేపు కూర్చోవడం తగ్గించాలి. నిమ్మరసం, తేనె తీసుకోవడంలో కొంతమందిలో ప్రయోజనం కలగవచ్చు. ఒకేసారి ఎక్కువ తినకుండా కొద్ది కొద్దిగా ఎక్కువ సార్లు తీసుకోవడం కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. ఏది ఏమైనా ఈ సమస్య కనుక ఎదురైనట్లయితే ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని కలవాలి.